నమస్తే అండి, అమ్మ మనసుకి స్వాగతం. ఈ రోజుల్లో ప్రతి కుటుంబంలో ఉండే సమస్య ఏంటంటే, పెళ్ళైన తర్వాతను కోడలు ఇంట్లో మాట వినట్లేదు లేదా అత్తగారిని గౌరవించట్లేదు. ఇలాంటి సమస్యలు ప్రతి ఫ్యామిలీలో మనం చూస్తూనే ఉన్నామండి. అయితే ప్రతి తల్లిదండ్రులు కూడా తమ పిల్లల్ని ఎదుగుదల కోసం ఎంతో కష్టపడి చదివిస్తారు. వాళ్ళ స్తోమతకి మించి చదివిస్తారండి. అప్పులు చేసైనా సరే పిల్లలు తమ ఉన్న స్థాయి నుండి ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళాలనే ఆరాటపడతారు. ఈ ఆరాటంలోనే చాలామంది తల్లిదండ్రులు ఏం చేస్తుంటారంటే ఉన్న ఆస్తినంతా ఖర్చు పెట్టేస్తారు. కానీ వృద్ధాప్యంలోకి తమకంటూ కొంత ఆస్తినో లేదా డబ్బు రూపంలోనో బంగారం రూపంలోనో ఏదో ఒక భరోసా ఉంచుకోవటం మంచిదండి. ఈ రోజుల్లో ఎవరిని మనం పూర్తిగా నమ్మడం అంత మంచిది కాదు, కన్న పిల్లలైనా సరే. అదే కోడలి పిల్ల పరాయి ఇంటి నుండి వచ్చే అమ్మాయిని పూర్తిగా నమ్మకం ఎలా పెట్టుకుంటాం చెప్పండి. అలా అని ఆ అమ్మాయి పరాయి అమ్మాయి అని కాదు, మన ఇంటికి వచ్చిన తర్వాత మన అమ్మాయే. ఈ రోజుల్లో పిల్లలు కూడా చదువుకున్న వాళ్ళు అయిపోయారు, వాళ్ళు జాబ్స్ వాళ్ళు చేస్తుంటారు. అందుకని వాళ్ళు కూడా ఫ్యామిలీ బాధ్యత అంతా వాళ్ళు నెత్తిని పెట్టుకోవడానికి ఇష్టపెట్టుకోరు. ఎంతవరకు వాళ్ళు కూడా ఫ్రీడమ్ కావాలనే కోరుకుంటారు. వాళ్ళ హస్బెండ్ వాళ్ళ పిల్లలతోని హ్యాపీగా గడపాలని అనుకుంటారు. అత్తలు కూడా తెలుసుకోవాలి, ప్రతి చిన్న విషయం కోడలతో చేయించుకోవడానికి ఇష్టపడకూడదు. వీలైనంత వరకు మీరు చేసుకోగలిగిన పనులన్నీ మీరే చేసుకోండి. 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు అంటే ఈ రోజుల్లో పెద్ద వయసేం కాదండి. 70+ వచ్చిన తర్వాతనే ముసలి వాళ్ళు అవుతున్నారు ఈ రోజుల్లో. మరి అంతవరకు కూడా మనం కోడల చేతే అన్ని పనులు చేయించుకోవాలి అనుకోవడం అది కూడా కరెక్ట్ కాదు కదా. మన ఇంటి అమ్మాయి పెళ్ళైన తర్వాతను అత్తమామ బాధ్యతలు, ఇంట్లో బాధ్యతలు అన్నీ తన నెత్తి మీదే ఉంటే ఎంత బాధపడుతుందో తెలుసుకొని, అలాగే పరాయి అమ్మాయి కూడా మన కోడలుగా వచ్చిన తర్వాతను తనకి ఇలాంటి బాధ్యత ఉంటుంది కదా, ఇంత బాధ్యత ఉంటే తను ఇలానే బాధపడుతుంది కదా అని ప్రతి అత్తగారు తెలుసుకోవాలండి. ప్రతి చిన్న అవసరానికి అబ్బాయిని అడిగి డబ్బులు తీసుకోవడం అంత మంచిది కాదండి. వాళ్ళకి అనిపిస్తుంది ఇలా ఎన్ని ఖర్చులని మేము పెట్టగలుగుతామని వాళ్ళు అనుకుంటారు. వీలైనంత వరకు మీ కష్టార్జితంతో వచ్చిన సంపాదనని మీ ఖర్చులకి, చిన్న చిన్న ఖర్చులు ఏవైతే ఉంటాయో వాటిని మీ ఖర్చులు మీరు పెట్టుకోవడానికే ప్రయత్నించండి. ఇంట్లో కోడల్ని కూడా అన్ని పనులు చెప్పకుండా మీరు కూడా కొన్ని చేయగలిగే పనులు అవి ఉంటే చేస్తూ వెళ్ళండి. ఇలా ఉండడం వల్ల ఏంటంటే ఆ ఇంట్లో ఎలాంటి సమస్యలు రాకుండా సర్దుకుపోయి ఆ ఇంట్లో అత్త కోడళ్ళు కలిసి ఉండే అవకాశాలు ఉంటాయి. ఇలా కాకుండా ఇంట్లో బాధ్యతలు తీసుకోకుండా, ఇంట్లో పనులు చేయకుండా, టైం సరికి టిఫిన్లు భోజనాలు అందించాలంటే ఆ కోడలికి కూడా చిరాగ్గానే ఉంటుంది కదా. కోడళ్ళు కూడా ఒక ఫ్యామిలీలో కలిసి ఉన్నట్లయితే అత్తకి టైం సరికి ఏం అందించాలో వీలైనంత వరకు ఆ పని చేయడానికి ప్రయత్నించండి. వీలు కుదరినప్పుడు అత్తగారికి అప్పచెప్పండి. ఇద్దరూ కలిసి తల్లి కూతుర్లా పనులు చేసుకుంటే అసలు సమస్యలు రానే రావండి. ఎలా ఉన్న సమస్యలు వస్తూనే ఉన్నాయి, కోడలు పిల్ల కలిసి ఉండట్లేదు, లేదా అత్తగారు కోడలతో కలిసి ఉండలేకపోతున్నారు అని అనుకుంటే విడిపోయి సంతోషంగా ఉండడమే మంచిది. ప్రతిరోజు కలిసి ఉండి గొడవలు పడడం కంటే విడిపోయి రెండు కుటుంబాలు సంతోషంగా ఉండడమే మంచిది. కొంతమంది మా కూతుర్ని ఇంత సామాన్ ఇచ్చాము, ఇంత కట్నం ఇచ్చాము, బంగారం ఇంత బంగారం పెట్టాము, కోడలు ఏం తీసుకురాలేదు అని ఇరుగు పొరుగు వాళ్ళతో చెప్పుకోవడము, ఇలాంటి అలవాట్లు కూడా కొంతమందికి ఉంటాయండి. అలా ఎప్పుడు చెప్పుకోకండి. మీరు మీ అమ్మాయికి మీ స్థోమత బట్టి మీరు ఇవ్వగలిగారు, కానీ పరాయి అమ్మాయి కూడా అలానే తీసుకురావాలని ఎక్కడ రూల్ లేదు కదా. తను మీ అమ్మాయికి మీరు ఇచ్చిన దానికన్నా ఎక్కువ తీసుకురావచ్చు, తక్కువ తీసుకురావచ్చు. ఇలాంటి చిన్న చిన్న విషయాలు చెప్పుకోవడం వలన మన ఇంటి గౌరవమే పోతుంది. కోడలికి కూడా అత్తగారంటే ద్వేషం అనేది ప్రారంభమవుతుంది. ఇంకా అప్పటి నుండే మొదలవుతుందండి. ఇంకా ఎప్పటికీ జీవితాంతం అది మనసులో పెట్టుకునే ఉంటుంది. అత్తగారి మీద ఆ కోపాన్ని చూపిస్తూనే ఉంటారు. అత్తగారులు ఏంటంటే, నేను కోడలుగా ఉండేటప్పుడు మా అత్తగారు నాకు ఇంత పనులు చెప్పేవారు, ఆవిడ మాటకి నేను ఎదురు తిరిగేదాన్ని కాదు, కాబట్టి నా కోడలు కూడా ఇలానే ఉండాలి అని కొంతమంది అనుకుంటారు. కానీ ఈ రోజుల్లో అది ఎలా జరుగుతుందండి? అప్పటి రోజులు వేరే, ఇప్పటి రోజులు వేరే. కాలం మారింది, మనము కూడా మారాలి. ఇప్పటి కోడలు కూడా అప్పట్లాగే అలాగే కూర్చోవాలి, అత్తగారు చెప్పిన పని చెయ్యాలి, అత్తగారు భోజనం చేసిన తర్వాతనే భోజనం చేయాలి, అత్తగారు పడుకున్న తర్వాతనే పడుకోవాలి. ఇవన్నీ ఇప్పుడు ఎక్కడ కుదురుతున్నాయండి? ప్రతి ఒక్కరు చిన్నదో పెద్దదో జాబ్ చేసుకుంటున్నారు. వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళకి ఎలా టైం అడ్జస్ట్ అయితే దాని ప్రకారంగా వాళ్ళు వెళ్తూనే ఉంటారు. ప్రతి విషయంలోనూ మనం జోక్యం చేసుకోకుండా కోడలికి ఇవ్వాల్సిన మర్యాద కోడలికి ఇస్తూ ఉంటే ప్రతి కుటుంబం కంబైన్డ్ కుటుంబంగా ఉండే అవకాశం అయితే ఉంటుందండి. అలా కాకుండా ప్రతి విషయంలో జోక్యం చేసుకుంటే తప్పకుండా ఆ కుటుంబం విడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా విడిపోవడం వలన ఆ నష్టం ఇటు అత్తమామలకి ఉంటుంది, అటు కొడుకు కోడలికి కూడా ఉంటుంది. కలిసి ఉండడంలో ఉండే సుఖం అనేది ఏంటో అప్పుడు వాళ్ళు తెలుసుకుంటారు. ఒకసారి విడిపోయిన తర్వాతను మళ్ళీ కలిసి ఉండాలంటే అది కుదిరే పనేనా? ఆ అవకాశాన్ని మనం కొడుక్కి కోడలికి ఇవ్వకూడదు. అవకాశం ఇవ్వకూడదు అంటే పెళ్ళైన కొత్తలోనే మనం సర్దుకుపోవడానికి ప్రయత్నించాలి. అత్తలు సర్దుకుపోయి కోడళ్ళని తమ వైపు నెమ్మదిగా తిప్పుకుంటే, ఏ పనైనా కోడలు కరెక్ట్గా చేయకపోతే, వంట విషయంలో కానీ, ఇంట్లో పనుల విషయంలో కానీ, దేవుడి పూజల విషయంలో కానీ మీ కుటుంబం యొక్క ఆచారం ప్రకారం చేయకపోతే చెప్పండి, నేర్పించండి ఆ అమ్మాయికి. అంతేకాని అదేంటి ఇలా చేస్తున్నావు, మీ ఇంట్లో ఇలాగే చేస్తారా, మీ అమ్మ మీకు ఇలాగే నేర్పించిందా, ఇలాంటి మాటలు కొంతమంది అంటుంటారండి. ఇలాంటి చిన్న చిన్న మాటల వల్లనే కుటుంబాలు విడిపోతుంటాయి. నేను చెప్పేది ఏంటంటే, ముందు అత్తలు సర్దుకుపోవాలి. కోడలు ఒక వేరే ఇంటి నుండి వచ్చింది, పైగా ఆ అమ్మాయిది వయసు కూడా తక్కువగా ఉంటుంది. అత్తల కంటే కోడల యొక్క అనుభవం చాలా తక్కువ. కాబట్టి జీవితంలో ఎంతో అనుభవం ఉన్న అత్తల ముందు తగ్గాలండి.
ఈ వెనుకటి రోజుల్లో కాదు కదా, ఇప్పుడు రోజులు మారాయి. పరిస్థితులను అర్థం చేసుకొని అత్తలు కొంచెం అమ్మాయిని ఒప్పించి సర్దుకుపోయే తత్వం ఉంటే తప్పకుండా ఆ కుటుంబము హ్యాపీగా ఉండగలుగుతుందండి. అత్త కోడళ్ళు ఇద్దరూ సంతోషంగా ఉండగలుగుతారు. అత్త కోడళ్ళ కాకుండా తల్లి కూతుర్లా ఉండగలుగుతారు. ఈ రోజుకి వీడియో ఇంతే అండి. ఇంకో కొత్త టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.